భారతదేశం పాకిస్తాన్ పాము ముంగిసల యుద్ధం ఉంటుంది. అంత శత్రుత్వం ఉంటుంది ఈ రెండు దేశాల మధ్య. అయితే ఇక్కడ ఒక్కటి అర్థం కావడం లేదు. భారత్ నూట నలభై రెండు కోట్లు, పాక్ ముప్పై రెండు కోట్లు. వాళ్ళ ధైర్యం ఏంటి? మన భారతీయులే వాళ్ళ ధైర్యం. భారతదేశంలో నీరు తాగుతున్నారు, గాలి పీలుస్తున్నారు, ఇక్కడ ప్రభుత్వ పథకాలను పొందుతున్నారు, భారత గడ్డపైన అనేక బిజినెస్లు చేస్తున్నారు, డబ్బు సంపాదిస్తున్నారు. పాకిస్తాన్ ఉగ్రవాదులకి వాళ్ళ ప్రభుత్వానికి రా ఏజెంట్ల కొంతమంది ముస్లింస్ పనిచేస్తున్నారు. మీరు ఇలా ఉంటే పాకిస్తాన్ కి ఎన్ని తరాలు వచ్చినా ఏం చేయలేము. వాళ్ళకి సహాయం చేసిన వారు మారాలి. ఇక్కడ ఉప్పు తింటూ వాళ్ళకి సహాయం చేస్తే తల్లి పాలు తాగి రొమ్ము గుద్దునట్లే. అయితే వీళ్ళు బాగా మేనేజ్ చేస్తారు. ఇలాంటి పరిస్థితులు వచ్చినప్పుడల్లా పాకిస్తాన్ కి వ్యతిరేకంగా ధర్నాలు చేయడం, మాట్లాడడం, ఎవ్వరికి అనుమానం రాకుండా చాలా తెలివిగా వ్యవహరిస్తారు. వెనక నుండి మాత్రం ఉగ్రవాదులకు సహాయం చేస్తారు. ఇలా అయితే మోడీ గారు ఎన్ని కఠినమైన చర్యలు తీసుకున్నా, ఎన్ని ప్రయోగాలు చేసినా ప్రయోజనం ఉండదు. సహాయం చేసిన వారికి చెప్తున్నా, మీకు అంత మతం మీద ప్రేమ ఉంటే, పాకిస్తాన్ మీద ప్రేమ ఉంటే భారతదేశాన్ని వదిలి వెళ్ళిపోండి. ఉగ్రవాదులకి సహాయం చేశారు కాబట్టి ఇరవై ఎనిమిది మంది అమాయకులు చనిపోయారు. నిజంగా భారతదేశంలో హిందువులు విలువలు సాంప్రదాయాలు కలిగిన వారు కాబట్టి నూట ఇరవై కోట్ల హిందువుల దగ్గర పద్దెనిమిది కోట్ల ఉన్న ముస్లింస్ హ్యాపీగా బతుకుతున్నారు. ఉత్తరప్రదేశ్ సీఎం యోగి ఆదిత్యనాథ్ గారు ఒక మాట చెప్పారు, వంద హిందూ కుటుంబాల దగ్గర ఐదు ముస్లిం కుటుంబాలు హ్యాపీగా గడుపుతున్నాయి. మరి అదే వంద ముస్లిం కుటుంబాల దగ్గర ఐదు హిందూ కుటుంబాలు బతకగలరా అని ప్రశ్నించారు. భారతదేశం పాకిస్తాన్ వీసాలను రద్దు చేసింది. అయినా వీళ్ళు మారరు. ఎందుకంటే ఏ దుబాయో ఏ గల్ఫ్ దేశాలు నేను వస్తాను, మీరు అక్కడ రండి అని ఇక్కడ రహస్యాలు, ఇక్కడ డేటా మొత్తం వాళ్ళకి చెప్తారు. అక్కడ రహస్యాలన్నీ తెలుసుకున్న తర్వాత అక్కడ ప్రూఫ్స్ ని, డాక్యుమెంట్ ని మొత్తం మార్చేసి వీసా పొందుతాడు. ఆ వీసాతో మళ్ళీ మన దేశంలోకి చొరబడతాడు. ఈ రోజుల్లో డబ్బు ఉంటే ఎన్ని వీసాలైనా పొందొచ్చు. అవన్నీ మేనేజ్ చేయడం మామూలే. డబ్బు ఉంటే ఏదైనా. భరతమాత గడ్డ మీద ఉంటూ వాళ్ళకి సహాయం చేస్తున్న సన్నాసులారా ముందు మారండి. ఆల్రెడీ మోడీ గారు ఒక ఆపరేషన్ మొదలెట్టారు. ఎవరెవరు సహాయం చేస్తున్నారో వాళ్ళ డేటా మొత్తం బయటకు తీస్తున్నారు. కాశ్మీర్లను ఉగ్రవాదులకు సహాయం చేశారని ఇల్లును కూడా కూల్చేశారు. ఒక్క హైదరాబాద్ లోనే రెండు వందల మంది పాకిస్తాన్ లో బతుకుతున్నారు ఎవ్వరికీ తెలియకుండా. వీరిని వెంటనే పట్టుకోవాలని కేంద్ర హోంశాఖ మంత్రి అమిత్ షా తెలిపారు. అలాగే ఉగ్రవాద సంస్థ అధ్యక్షుడు హఫీజ్ సింధు జలాలను ఆపేసిన తరువాత మీ రక్తాన్ని ఆ సింధు జలాల్లో కలిపేస్తాం, మోడీని లేపేస్తామని బెదిరింపులు చేస్తున్నారు. అసలు ఈ వీసాలు క్యాన్సిల్ అయినా సరే వాళ్ళ ధైర్యం ఏంటి అంటే మన భారతదేశంలో ఉండే కొందరు ముస్లింసే వాళ్ళకి ధైర్యం, ఇలా రా ఏజెంట్లే వాళ్ళ ధైర్యం. మన దేశంలో పద్దెనిమిది కోట్ల మంది ముస్లింస్ ఉన్నారు. అందులో ఒక యాభై లక్షల మంది వీళ్ళకి రా ఏజెంట్లో పనిచేస్తున్నారు. వీళ్ళ వల్ల మిగతా ముస్లింస్ సఫర్ అవుతున్నారు. మీరు మారాలి. మీరు మారకపోతే ఈ ఎంత మంది ఉన్నా, ఎన్ని లక్షల మంది ఉన్నా ఒకేసారి పేల్చగల శక్తి ఉంది. ఆ శక్తే మోదీ.